బియ్యం కొనలేం, కూరగాయలు తినలేం. బియ్యం ధరలు భగ్గుమంటున్నాయి. తుఫాన్ పేరు చెప్పి మిల్లర్లు గత వారం పది రోజుల్లో పాతిక కిలోల బస్తాకు రెండు వందలు పెంచేశారు. ఇటీవల మించోంగ్ తుఫాన్ ప్రభావంతో కురిసిన వర్షాలకు రాష్ట్రంలో వరి పంట పూర్తిగా నీట మునిగింది. దీన్ని సాకుగా చూపించి అప్పుడే మిల్లర్లు బియ్యం రేట్లు అధికం చేశారు. లలిత, అక్షయ, శ్రీలక్ష్మి తదితర బ్రాండ్ల సన్న బియ్యం డిసెంబర్ మొదటి వారంలో బస్తా రిటైల్లో ఒక వెయ్యి నాలుగు వందల యాభై విక్రయించేవారు. అవే ఇప్పుడు ఒక వెయ్యి ఆరు వందల యాభై రూపాయల చొప్పున అమ్ముతున్నారు. ఇంకొందరు మరో అడుగు ముందుకేసి ఒక వెయ్యి ఏడు వందలు తీసుకుంటున్నారు. మిల్లర్లు ఇక్కడితో సంతృప్తి చెందడం లేదు. ఈ రేటు ఇంకా పెరుగుతుందని, పాతిక కిలోల బస్తా రెండు వేలు అవుతుందని భయపడుతున్నారు. ప్రభుత్వం నాలుగు నెలల క్రితం బియ్యం రేట్లు పెరిగినప్పుడు రైతు బజార్లు, ఇతర ప్రాంతాల్లో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి తగ్గింపు ధరలకు అమ్మింది. మళ్ళీ ఇప్పుడు ఆ పని చేయాల్సిన అవసరం వచ్చింది. అంతేకాకుండా అడ్డగోలుగా బియ్యం ధరలు పెంచుతున్న మిల్లర్లపై విజిలెన్స్ దాడులు చేయించాలని కూడా రిటైల్ వ్యాపారులే సూచిస్తున్నారు. సాధారణంగా కార్తీక మాసంలో పూజలు, అయ్యప్ప స్వాముల దీక్షలు తదితరాల వల్ల మాంసాహారం మానేసి అత్యధికలు కూరగాయలే వినియోగిస్తారు. ఆ నెలలో రేట్లు పెరగడం సహజం. కానీ ఇప్పుడు కార్తీక ముగిసి మార్గశిరం వచ్చినా రేట్లు ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. మొన్నటి వరకు ఉల్లి, టమాటా ధరలు ఎక్కువగా ఉండేవి. ఉల్లి నలభై ఆరు, టమాటా ముప్పై ఆరు వరకు అమ్ముడుపోయేవి. ఇప్పుడు ఆ రెండు కాస్త తగ్గాయి. ఉల్లి కిలో ముప్పై రెండుకు, టమాటా ఇరవై రెండుకు లభిస్తున్నాయి. కానీ మిగిలిన కూరగాయల ధరలు భారీగా పెరిగాయి. దీన్ని కూడా తుఫానే కారణమని, పంటలన్నీ పోయాయని రైతులు చెప్తున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో కాలీఫ్లవర్, చిక్కుడు మాత్రమే పండుతున్నాయి. మిగిలినవన్నీ ఇతర జిల్లాల నుంచి దిగుమతి చేసుకుంటున్నారు. అంతంత మాత్రంగా ఉన్న పంటలు కావడం, ఇక్కడ వినియోగం ఎక్కువ కావడంతో ఎక్కువ రేట్లు పెట్టి తెప్పిస్తున్నామని, అందుకే అధిక ధరలకు విక్రయించాల్సి వస్తుందని టోకు వర్తకులు చెప్తున్నారు. బరాబాటికి కిలో ఇరవై ఉండేది, అది ఇప్పుడు యాభై ఆరుకి అమ్ముతున్నారు. వంకాయల కిలో నలభై ఉండేది, కానీ ఇప్పుడు డెబ్బైకి చేరాయి. దొండకాయల కిలో ఇరవై ఉండేవి, ముప్పై ఆరు అమ్ముతున్నారు. ఇలా అన్ని రకాల కూరల ధరలు పెరిగాయి. మళ్ళీ కొత్త పంటలు వేసి అవి కోతకొచ్చే వరకు ఇలాగే ఉంటుందని అధికారులు చెప్తున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.